నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు పరశురామ్ సింగ్ అండి.
ఏం చేస్తుంటారు?
నేను అడ్వకేట్.
ఓకే, ఎలా ఉన్నాయండి నిత్యావసర వస్తువుల ధరలు?
నిత్యావసర వస్తువుల ధరలు అయితే కొంచెం బాగా పెరిగి ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాయి తెలిసింది.
ఎలా ఉందండి ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన?
పరిపాలన అనేది దానికంటే అభివృద్ధి అనేది లేదండి. అభివృద్ధిని విస్మరించి కేవలం ఏంటంటే ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేస్తుందంటే సంక్షేమాల గురించి ఫోకస్ పెడుతుంది. అలా కాకుండా సంక్షేమం కాకుండా రాష్ట్ర అభివృద్ధి కూడా వైపు కూడా కొంచెం ఆలోచించి చేస్తే ఆటోమేటిక్గా ఎకానమీ అనేది జనరేట్ అవుతుంది. అప్పుడు ఆ ఎకానమీని తీసుకెళ్ళి సంక్షేమ పథకాలు పెట్టుకున్నా ఆయన ఏది చేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు రాష్ట్రంలో ఉదాహరణకి రోడ్ల పరిస్థితి చూసుకుంటే రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ఎప్పుడైతే రహదారులు రోడ్లు బాగుంటాయో ఆటోమేటిక్గా పెట్టుబడులు అనేది వస్తాయి రాష్ట్రంలోకి. ఇవాళ మన రాష్ట్రంలో ఏ రోడ్డు చూసుకున్నా కొంత అధ్వాన స్థితిలోనే ఉన్నాయి. ఒక జాతీయ రహదారులు తప్పనిస్తే మిగతా స్టేట్ హైవేస్ అన్నీ కూడా పాడైపోయినాయి. దేనికి వాళ్ళు వేయలేని పరిస్థితులు ఎందుకు లేవంటే రాష్ట్రానికి బడ్జెట్లో కేటాయింపులు లేవు. ఎందుకు లేవు అంటే ఆ కేటాయింపులు అనేది తీసుకుని సంక్షేమం పెడుతున్నాడు. ఓకే, ప్రజల యొక్క సంక్షేమం కూడా ఇవ్వాలి, కానీ అట్ the same time అభివృద్ధి అనేది కూడా చూసుకొని ప్రాజెక్టులు కంప్లీట్ చేసి ఉత్పాది అవకాశాలు కూడా కల్పించుకొని విద్య, వైద్య, ఆరోగ్యాన్ని కూడా చూసుకుని ఉంటే బాగుంటుంది. పెడుతున్నారు కానీ అది ఎంతవరకు రీచ్ అవుతుందనో ఒకసారి ప్రభుత్వం కూడా దాన్ని
విద్య వైద్యం అని చెప్పారు. విద్య చూసుకున్నట్టయితే గతం కంటే మెరుగ్గా ఉందని చెప్తున్నారండి గవర్నమెంట్ స్కూల్స్ కానీ ఇవి కానీ
ఉన్నాయి. ఎక్కడండి ఈ అంగన్వాడీల ద్వారా ఇప్పుడు ప్రభుత్వం పెట్టారు. అది చాలా చోట్ల ఎక్కువసార్లు నేను చూస్తాను, గమనిస్తున్నాను కదా, క్లోజ్ చేసే ఉంటుంది, ఉండట్లేదు. అలాగే మా ప్రభుత్వం హాస్పిటల్స్లో నా రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్కి ఎన్ఆర్ఐ అంటే ఎంఆర్ఐ స్కాన్లు కానీ వీటిని కూడా పెడితే సామాన్యులు మధ్యతరగతులు కూడా ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ సరైన వసతులు లేకపోవటం వల్ల ప్రైవేట్కు ఆశ్రయించి వేల రూపాయలు వెచ్చించుకోవాల్సి వస్తుంది. గవర్నమెంట్ హాస్పిటల్లో ఫెసిలిటీస్ నెంబర్ వన్ చేస్తే ఎవడు కూడా ప్రైవేట్కి వెళ్ళడు.
గవర్నమెంట్ స్కూల్స్ బాగున్నాయి అంటున్నారు కదండి, గతం కంటే మెరుగ్గా యూనిఫామ్ కానీ పిల్లలకు కానీ ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారంటున్నారు. మరి
ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియం అనేది బాగు ఉండాలమ్మా, అట్ the same time Telugu కూడా ఉండాలి. ప్రభుత్వ పాఠశాల ప్రభు ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్నం బోధకంలో పిల్లలకి పౌష్టికాహారం ఇస్తున్నారు.
అంటే తెలుగు నేను తీసేయలేదు కదా.
ఇంకొంచెం అది ఎంతవరకు కరెక్ట్ వెళ్తుంది అనేది కూడా ఒకసారి రెక్టిఫై చేసుకొని పెడితే ఇంకా ఇప్పుడు ప్రజెంట్ బాగుంది కానీ ఇంకా బెటర్ పిల్లలకి, చిన్నపిల్లలు కదా, కొన్ని సంక్షేమాల్లో కొన్ని అనవసరాలకు ఇస్తున్నారు. అవి తీసి ప్రభుత్వం, నేను ఒకటే అడుగుతున్నా, వృద్ధులకి పెన్షన్ పెంచారు మూడు వేలు బాగుంది, పిల్లలకి వైద్యం ఈ చా ఈ చేస్తే చాలండి, ఇంకేం వద్దు, ఎవరికి ఫ్రీ వద్దు, మనం మనం క్రియేట్ చేసుకుందాం ఆటోమేటిక్. నేను అడిగేది వృద్ధులకి
అంటే ఏ ప్రభుత్వం అయినా కానీ మళ్ళీ అంటే ఈ ప్రభుత్వం కాకపోయినా నెక్స్ట్ మేము రా రావాలి అనుకునే వాళ్ళు కూడా మేము ఎక్కువ ఇస్తామంటున్నారు కానీ ఈ పథకాలు ఏమి ఇవ్వం, మీకు అభివృద్ధి చేస్తామని చెప్పట్లేదు కదండి.
అభివృద్ధి చేస్తాం అనేది కాదమ్మా, అభివృద్ధి అనేది ప్రజెంట్ ఏంటంటే ఒక చిన్న బ్రేక్ పడింది. అభివృద్ధి శాంతం ఆగిపోలేదు, జరుగుతుంది. కానీ రాష్ట్రానికి సరైన ఇన్కమ్ లేకపోవటం వల్ల ఆ ఇన్కమ్ ఎవరు పెట్టుబడి పెడతాను రావట్లే. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ మీకు తెలుసు, ఒక డైలమాలో ఉంది. ప్రభుత్వం ఏం చేసిందంటే మూడు రాజధానులు అనేపాటికి రాజధాని ఏదో తెలిస్తే పెట్టుబడులు ఎక్కడైనా పెట్టుకుంటాం లేకపోతే అంటారు. దానివల్ల ఏంటి క్వశ్చన్ బ్రేక్ పడింది. ఏ ప్రభుత్వం వచ్చినా మనకు కావాల్సింది అభివృద్ధి, ప్రజలకి సంక్షేమం, మంచి ప్రభుత్వ పాలన కావాలి. అది నిత్యావసర వస్తువులు పెరుగుతున్నాయి, దాని మీద ప్రభుత్వం దృష్టి సారించి ఎందుకు పెరుగుతుంది అనేది ఒకసారి వాళ్ళు కమిటీ చేసుకొని ఆ నిత్యావసర ధరల్ని తగ్గించుకొని చేస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది.
నెక్స్ట్ ఎవరు వస్తే బాగుండు?
ప్రజలు ఎవరు కోరుకుంటున్నారో మనం ఏం చెప్పలేమమ్మా, చెప్తున్నాం కదా. నేను ఒకటి అనుకోవచ్చు, మీరు ఒకటి అనుకోవచ్చు, కానీ ఎవరు వచ్చినా మనకి ప్రజలకి మధ్య పేద ప్రజలకి బాగుండాలి. అది అభివృద్ధి అనేది, రాష్ట్రం బాగుండాలి.
Thank you.